Welcome to Kushala media. Smart phone వినియోగదారులకు షాక్ ఇచ్చే న్యూస్ ఇది. స్మార్ట్ ఫోన్లో మునిగి తేలుతూ నెల టారిఫ్లో ఉన్న డేటా మొత్తం పూర్తయినా అదనపు రీఛార్జ్ చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్న వారి జేబులకు చిల్లులు పడే వార్త. టెలికాం రంగంలో దేశంలో ఎక్కువ మంది వినియోగదారులు కలిగిన నెట్వర్క్లైన జియో, ఎయిర్టెల్ కంపెనీలు తమ సేవలపై రీఛార్జ్ ధరలు అమాంతం పెంచేశాయి. స్మార్ట్ ఫోన్ వ్యసనానికి బానిసలైన వినియోగదారుల నుంచి సదరు కంపెనీలు ఆదాయం గడించడంపైనే దృష్టి సారించాయి. ప్రారంభంలో ఉచిత డేటా పేరుతో ఇంటర్నెట్ రంగంలోకి ప్రవేశించిన జియో కంపెనీ తక్కువ వ్యవధిలోనే టారిఫ్ ధరలు పెంచుతూ వస్తోంది. జియోతో పాటే ఎయిర్టెల్ సంస్థ తన ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ సేవలపై పది శాతం నుంచి ఇరవై శాతం టారిఫ్ ధరలు పెంచుతున్నట్లు ప్రకటించింది. పెంచిన ధరలు జూలై మూడవ తేదీ నుంచి అమలులోకి రానున్నాయని కంపెనీలు వెల్లడించాయి. ప్రతి వినియోగదారుడిపై నెలకు మూడు వందల రూపాయలు, సగటు రోజుకు డెబ్బై పైసలు ఆదాయం సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఎయిర్టెల్ సంస్థ ప్రకటించింది. ఇక నెలవారీ టారిఫ్ ధరల విషయానికి వస్తే నూట డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్ నూట తొంభై తొమ్మిది రూపాయలు చేరుకోగా, రెండు వందల అరవై రూపాయల ప్లాన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల టారిఫ్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకు పెంచినట్లు ఎయిర్టెల్ సంస్థ ప్రకటించింది. దేశంలోని అన్ని టెలికాం సంస్థల కన్నా తక్కువ ధరకే డేటా అందజేసిన జియో సంస్థ ప్రస్తుతం ఒక్కొక్క ప్లాన్పై పన్నెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు పెంచుతున్నట్లు గురువారం ప్రకటించింది. ఇక జియో రీఛార్జ్ టారిఫ్లను ఒకసారి పరిశీలిస్తే రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉన్న ప్లాన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు చేరుకోగా, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్న టారిఫ్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకు చేరుకుంది. జియో సంస్థ తమ వినియోగదారులకు మరో షాక్ కూడా ఇచ్చింది. అదేమంటే రోజుకు టూ జీ ప్లాన్లో ఉన్న వినియోగదారులకు మాత్రమే ఫైవ్ జీ డేటా లభిస్తుందనేది ఈ షాక్. జియో సంస్థ విధించిన ఈ నిబంధన ప్రకారం రోజుకి టూ జీ డేటా పొందాలంటే గతంలో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకునేవారు. ప్రస్తుతం పెంచిన టారిఫ్ ప్రకారం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటేనే ఫైవ్ జీ సేవలు లభించను. ఈ రెండు దిగ్గజ కంపెనీలకు తామేమీ తీసిపోమంటూ వోడాఫోన్ ఐడియా కూడా తన టారిఫ్లను పది నుంచి ఇరవై ఒక శాతం పెంచేసి జూలై నాలుగో తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని ఆ సంస్థ ప్రకటించింది. వోడాఫోన్ ఐడియా ప్రకటించిన టారిఫ్ల ప్రకారం నూట డెబ్బై తొమ్మిది రూపాయలున్న రీఛార్జ్ ప్లాన్ నూట తొంభై తొమ్మిది రూపాయలకు, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలున్న ప్లాన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలున్న ప్లాన్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకు, మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉన్న ప్లాన్ మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు చేరింది. టెలికాం దిగ్గజ కంపెనీలు తమ టారిఫ్లను అమాంతం పెంచడంతో చాలామంది వినియోగదారులు జియో, ఎయిర్టెల్ నెట్వర్క్లకు స్వస్తి పలికి బిఎస్ఎన్ఎల్లోకి మారేందుకు సన్నద్ధమవుతున్నారు. Please like, share, subscribe Kushala media.